గుడ్ ఫ్రైడే అనగా నా తండ్రి నువ్వు మరణించి మాకు నా తండ్రి మమ్మల్ని బ్రతికిస్తూ వచ్చిన ఈ శుభ శుక్రవారాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ దినాన నా తండ్రి ఈ మాటలను మాకు ఇస్తూ వచ్చినందుకు కూడా స్తోత్రం చెల్లించుకుంటూ, మరి నీ మాటలు చెప్పగలిగేంత ఇది మాకు లేదు కానీ నా తండ్రి కొన్ని మాటలు నీ గురించి చెప్పుకోగలటకును ఈ సమయాన్ని మాకు ఇస్తూ వచ్చినందుకు కూడా వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ముందున్న సమయం సమస్తం హస్తగతం చేసుకుంటూ కృప చూ కృపలో ప్రేమలో నడిపిస్తూ రమ్మని, నా నోట నీ మాటలుంచి నువ్వే బలపరుస్తూ రమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
చక్కగా ప్రార్థించిన దానమ్మ గారికి, ఇందిరమ్మ గారికి దైవ సందేశం.
మూడవ మాట ఒకసారి చదవండి. ఓకే, అక్కడ దేవుడు తన తల్లి గురించి ఆలోచించినట్లు మనము చూస్తున్నాం కదా. అయితే ఈ మూడవ మాట ద్వారా మనము మనకు మనకి తెలియాల్సింది ఏంటంటే ఒక్కటే, మనం నేర్చుకోవాల్సింది కానీ మనం మనకి తెలియాల్సింది కానీ ఒక్కటే ఉంటుంది. ఏంటంటే ఒక రెండు విషయాలు మాత్రమే ఉంటాయి అక్కడ. ఒకటి లవ్ ఫర్ our family, రెండవది వచ్చేసి రెస్పాన్సిబిలిటీ ఫర్ our family. అంటే ఈ రెండు మాటలకు అర్థం ఏంటంటే ఫ్యామిలీని లవ్ అంటే ఏంటి చెప్పాలి. లవ్ అంటే ప్రేమ, రెస్పాన్సిబిలిటీ అంటే కదా. అయితే యేసు ప్రభు వారు తన తల్లిని ప్రేమించినట్లు తన ఫ్యామిలీని ప్రేమించినట్లు చూస్తుంటున్నాం. Our family అనగా మన ఫ్యామిలీ కదా. మన ఫ్యామిలీ అనగా మన ఫ్యామిలీని మనం ఎట్లా ప్రేమిస్తుంటున్నాం. ఫస్ట్ మాట ఏంటంటే మన ఫ్యామిలీని మనము ప్రేమించుకోవాలి. అయితే కొన్ని కొన్నిసార్లు ఏదేమైనా తల్లిదండ్రుల్ని మనము ప్రేమించాలి, అలాగే కుమారులైన కుమార్తెలైన తల్లిదండ్రులను ప్రేమించాలి, అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రేమించాలి. అది దేవుడు పెట్టిన ఒక నిబంధన అన్నమాట. తన యేసు ప్రభువారే దేవాది దేవుడై ఉండి ఈ లోకానికి వచ్చినప్పుడు తన తండ్రి చిత్తమును నెరవేర్చుటకు వచ్చానన్నాడు, కానీ తన శరీరకంగా పుట్టాడు కాబట్టి శరీర బాధ్యత కూడా ఆయన నెరవేరుస్తూ వచ్చాడు. ఆ ఈ మాట అదే తెలుపుతుంది కదా. అయితే ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు తండ్రి బాధ్యతలు నెరవేరుస్తూ వచ్చాడు, అలాగే తల్లి కూడా తల్లిదండ్రులను కూడా చూసుకున్నట్లు మనము చూస్తుంటున్నాం. అయితే ఒక లవ్ అనేది ఫ్యామిలీకి మనం ఎలా ఇవ్వాలి అంటే పిల్లలుగా మనం ఉంటున్నప్పుడు తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి మనల్ని ఎంతనో ఎంతగానో మనకి కావాల్సిన సమస్తాన్ని వాళ్ళు మనకి ఇచ్చి ఉంటారు కదా, ఇచ్చి ఉంటారు కదా, ఇచ్చారు. మీరు చెప్పాలి, మీరు సైలెంట్గా ఉంటే నేనేం చెప్పలేను, ఎందుకంటే మీకు అర్థమవుతుందో లేదని నాకు భయం వేస్తుంది అనమాట. నేను చెప్పేదే కొన్ని మాటలు, ఇక్కడ నిలబడి చెప్పాలంటే చాలా భయం ఉంటుంది. ఆ భయంలో నే మేము చెప్తున్నప్పుడు మీరు ఏదైనా మాకు చెప్పినప్పుడు ఆన్సర్ ఇస్తేనే ఓహో మీకు అర్థమవుతుందేమో అని మాకు అర్థమవుతుంది. మీరు సైలెంట్గా ఉంటే మేమేమి చెప్పలేమన్నమాట. లవ్ అనగా ప్రేమ కదా, ఫ్యామిలీ అనగా మన కుటుంబం. అయితే కుటుంబంలో ప్రతి ఒక్కరు ఒకేలాగా ఉంటారా, వేరు వేరు ఉంటారా? వేరు వేరు ఉంటారు కదా. రూపాల్లో వేరు వేరే ఉంటారు, ప్రేమ పంచడంలో కూడా వేరు వేరుగానే ఉంటారు. అయితే కొంతమంది తల్లిదండ్రుల మాటలు వినే పిల్లలుగా ఉంటారు, కొంతమంది తల్లిదండ్రుల మాట వినని వారిగా కూడా ఉంటారు. అయితే తల్లిదండ్రులుగా విన్నవారిని చూసుకోవాలి, వినని వారిని కూడా చూసుకోవాలి. ఒకే రీతిగా పిల్లల్ని వాళ్ళు ప్రేమించాలి. అయితే కుమారులుగా కుమార్తెలుగా పుట్టిన వారు తల్లిదండ్రులను ఒకే రీతిగా ప్రేమిస్తున్నారా? ఇప్పుడు ప్రేమిస్తున్నారా? అసలు ప్రేమ అంటే ఈ లోక ప్రేమ కాదండి, దేవుని ప్రేమ. దేవుడు ఏ రీతిగా ప్రేమించాడు మనల్ని అనేది మనం చూసినట్లయితే అది చాలా గొప్ప ప్రేమ. ఈ లోకానుసారంగా ప్రేమ చూసినట్లయితే ఇంకా దాన్ని మనం వర్ణించలేము కదా, అసలు దానికి పేర్లు పెట్టలేమన్నమాట. దేవుని ప్రేమనన్నా చెప్పగలుగుతామేమో కానీ ఈ లోక ప్రేమనే అసలు అది చాలా మళ్ళీ ఇంకా వివరించలేమన్నమాట. సో ఆ ప్రేమ గురించి మనకొద్దు, మనకు కావాల్సింది ఏంటంటే దేవుని ప్రేమ మాత్రమే మనము చూపాలి. అదే రీతిగా ఆ ప్రేమను మనము పొందుకోవాలి. ఇక్కడ ఏమంటున్నారంటే తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు కుమారులు ఏ రీతిగా తల్లిదండ్రుల కుమారుల పట్ల పిల్లల పట్ల తల్లిదండ్రులు ఏ బాధ్యత అయితే తీసుకుంటారో వాళ్ళు చివరి దశలో ఉంటున్నప్పుడు పిల్లలు కూడా ఏ బాధ్యత తీసుకోవాలంట? అదే బాధ్యత తీసుకోవాలా లేదా? చివరి దశలో ఉంటున్నప్పుడు తన తల్లిదండ్రులకు పిల్లలు ఏ రీతిగా పిల్లలుగా ఉంటారో చివరి దశలో ముసలోళ్ళు అయినప్పుడు తన పిల్లలకి తల్లిదండ్రులు ఏ రీతిగా ఉండాలంట? పసిపిల్లల్లాగే ఉండాలంట. వయసు వచ్చే కొద్దీ పెద్దవాళ్ళు కొంచెం ఇది అవుతుంటారు కదా, నీకు వయసు పెరిగే కొద్దీ నీకేం అర్థం అవ్వట్లేదని తింట తిడతారా తిట్టరా? తల్లిదండ్రులు తిడతారు కదా. వాళ్ళకి వయసు పెరిగే కొద్దీ చిన్నపిల్లల మనస్తత్వం అనేది వచ్చేస్తుందంట. అప్పుడు వాళ్ళని మనం ఎట్లా చూసుకోవాలంట? పసిపిల్లల్లాగా చూసుకోవాలి. వాళ్ళు కోపడుతుంటారు, తిడుతుంటారు, పెట్టింది తినరు, చేసేది వాళ్ళకి నచ్చదు. అయినా మనం ఓపికతో భరిస్తా రావాలన్నమాట. అట్లా మనం ప్రేమించినప్పుడే దేవుడు మనకు మాదిరిగా చూపిపోయిన ప్రేమకు మనము ఒక అర్థము తెలిపిన వారిగా ఉంటున్నాం. అయితే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే తన తల్లి తనకి జ్ఞాపకం వచ్చింది కదా సిలువలో ఉంటున్నప్పుడు, వచ్చిందా లేదా? ఏదైనా ఈ లోకంలో మన పిల్లలుగా ఏదైనా తప్పుడు పనులు చేస్తున్నప్పుడు ఏదో చేస్తున్నప్పుడు తల్లిదండ్రులు కానీ గుర్తొస్తారా? గుర్తొస్తారా? ఎవరికి రారు. వాళ్ళు చేసే పని వాళ్ళకి కరెక్ట్గా ఉంటుంది. అసలు ఆ టైంలో ఏది కూడా ఎవరికి గుర్తురాదు. కానీ యేసు ప్రభు వారికి తన తల్లి గుర్తుకొచ్చింది కదా. తన తల్లి గుర్తుకొచ్చి తన శిష్యుడిలో ఒక ఒకతన్ని చూపించి ఏమంటూ వచ్చాడంట? ఏమంటూ వచ్చాడు? ఇంకొకసారి చదవండి.
అని తన తల్లితో చెప్తా వచ్చాడు కదా. అయితే ఆ దినం నుండి అతడు ఏం చేస్తా వచ్చాడంటే తన యేసుప్రభు వారి తల్లి అయిన మరియమ్మను తన ఇంట చేర్చుకున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం కదా. అయితే దేవుడు సిలువలో ఉన్నప్పుడు తన తండ్రి చిత్తముని, అంటే పరలోకమందున తన తండ్రి చిత్తముని నెరవేర్చిన వాడే కాకుండా శరీరకమందు పుట్టిన తన తల్లిని కూడా జ్ఞాపకం చేసుకొని తన బాధ్యతను నెరవేరుస్తూ వచ్చాడు. తన తల్లి గుర్తుకొచ్చినప్పుడు ఎంత, తన తల్లి ఆ టైంలో గుర్తుకొచ్చిందంటే ఆయన తల్లిని ఎంత ప్రేమించిండలా, అవునా కదా? తన తల్లిని ప్రేమించాడు కాబట్టి తన తల్లి తనకి గుర్తుకొచ్చింది. ఏ మిగతా వాళ్ళు ఉన్నారు, తండ్రి ఉన్నాడు, అన్నదమ్ములు ఉన్నారు, అక్కచెల్లెళ్ళు అందరూ ఉన్నారు కదా. కానీ తల్లి ఎందుకు గుర్తుకొచ్చిందంటే తన తల్లి తన కోసం ఎంత ప్రయాసపడిందో ప్రతి ఒక్క పిల్లలకి తెలుసు కదా. కుటుంబాలలో చాలామంది తల్లిదండ్రులు ఉంటున్నప్పుడు తండ్రి చ అంటే తండ్రి ప్రేమ ఉంటుంది, తండ్రికి చాలా ప్రేమ ఉంటుంది. కానీ తను ఎప్పుడూ పిల్లల పట్ల కనపరచడు బయటికి. ఎందుకు? ఎందుకు? తన తండ్రి ప్రతిసారి ప్రేమను చూపిస్తా వస్తే ఆ పిల్లలు మాటింటారా? తన తండ్రి ఎట్లా గద్దింపులోనే ప్రేమను చూపిస్తా వస్తాడంట, అవునా కదా? మీరు చెప్పాలి, అవునా కదా? గద్దిస్తూనే ప్రేమను చూపిస్తాడు. కానీ తన తల్లి ఏమంటుంది, తన తల్లి అట్లా కాదు కదా, ఎప్పుడు ప్రేమ చూపిస్తానే ఉంటుంది. తప్పు చేసినా ప్రేమ చూపిస్తుంటుంది, ఒప్పు చేసినా ప్రేమ చూపిస్తూ ఉంటుంది. కానీ తన తండ్రి, తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరూ ఉన్నప్పటికీ యేసు ప్రభు వారు తన తల్లి ఎందుకు గుర్తుకొచ్చిందంటే, మరియమ్మ గురించి మనం చాలాసార్లే వింటా వచ్చాం, బైబిల్లో కూడా చాలాసార్లే చదువుకున్నాం కదా. తన తల్లికి పెళ్లి కాకముందే మరియమ్మ గర్భవతి అవుతా వచ్చింది. ఆమె ఎన్ని అవమానాలు పొందుతూ వచ్చిందో, ఎంత బాధను భరిస్తూ వచ్చిందో అన్నీ మనకి తెలుసు. మనకే తెలుసా, యేసు ప్రభు వారికి కూడా తెలుసా? చెప్పాలి. దేవునికి తెలుసా తెలీదా? తెలుసు కదా. అయితే తన తల్లి గురించి మొత్తం ఎరిగి ఉన్నాడు కాబట్టి తన చివరి దశలో ఆయన వెళ్ళిపోతున్న సమయంలో తన తల్లిని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు కాబట్టి తన తల్లి తనకు చేసిన విధానాన్ని బట్టి తను అంతకంటే ఎక్కువ తన తల్లిని ప్రేమిస్తూ వచ్చాడు. ఈ లోకంలో ఉన్న వాళ్ళని ఆయన ప్రాణం పెట్టినంతగా ప్రేమించినప్పుడు తన తల్లిని ప్రేమించాడా? ప్రేమిస్తాడు కదా. కాబట్టి ఆ టైంలో తన తల్లి గుర్తుకొచ్చింది కాబట్టి తన తల్లి ఏమైపోతుందనే ఒక ఆలోచనతో తన తల్లిని వేరే వాళ్ళకి అప్పగిస్తా వచ్చాడు. ఇంకొకటి ఏంటంటే కుటుంబం రెస్పాన్సిబిలిటీ కదా. ఇప్పుడున్న జనరేషన్లో రెస్పాన్సిబిలిటీ అనే మాటకి నాకు తెలిసి ఆ మాట కూడా తెలియదేమో, అవునా కదా? అసలు లవ్ అంటేనే తెలియనప్పుడు రెస్పాన్సిబిలిటీ ఏం తెలుస్తుంది మనకి? నేను చెప్తున్నా, నేనైనా వింటున్నా మీరైనా, ఫ్యామిలీని ఎలా ప్రేమించాలి, అన్నదమ్ములను ఎలా ప్రేమించాలి, తల్లిదండ్రులను ఎలా ప్రేమించాలి అనే మాటకే అర్థం తెలియనప్పుడు ఒక బాధ్యత అనేది మనకి ఎట్లా తెలుస్తుంది? అది తెలీదు. చిన్నతనం నుంచి తల్లిదండ్రులు ఎంత చెప్తా వస్తారో, ఇట్లా ఉండు అట్లా ఉండు అంటే వాళ్ళు చెప్పేటివి మనకి కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్నిసార్లు కాదు చాలాసార్లు నచ్చవు. మనం చేసేదే మనకు నచ్చిద్ది, వాళ్ళు చెప్పేది మనకి ఏది నచ్చదు. ఎందుకు నచ్చదంటే వీళ్ళేంది నాకు చెప్పేది, ఇది చేయొద్దంటారు, అది చేయొద్దంటారు, ఇది కరెక్ట్ కాదంటారు, అది కరెక్ట్ అంటే వాళ్ళు చెప్పేది మంచిది కాదా? వాళ్ళకి తెలీదా ఏది మంచిదే ఏది చెడుదా? అవునా కాదా?
కాబట్టే చెప్తా వస్తారు. కానీ పిల్లలుగా మనము వినమన్నమాట అంతే. అది ఎందుకు అలా అంటే లోకానుసారంగా శరీరసారంగా మనం ఉంటున్నాం కాబట్టే అన్ని ఆశలు, కోరికలు, ఆలోచనలు ఎన్నో మనలో ఉంటాయి. ప్రతి ఒక్కరిలో ఉంటాయి, అవి ప్రతి ఒక్కరిలో ఉంటాయి. చాలాసార్లు కూడా మనము ఈ పని నేను చేయకూడదు, ఈ చే ఈ పని చేయకూడదు అని చాలాసార్లు ప్రేయర్ చేసుకుంటూ వస్తాము. చాలాసార్లు మనసులో కూడా అనుకుంటూ వస్తాం. కానీ చేయకుండా ఉంటామా? చేయకుండా ఉంటామా? ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే శరీరకంలో ఈ లోకంలో ఉంటున్నాము. ఏదైతే చేయకూడదని మనం అనుకుంటామో, నిశ్చయించుకొని ప్రేయర్ చేసుకొని గట్టిగా నిలబడదాం అనుకుంటామో, వెంటనే ఎవరు చూసేసింటారంట? దేవుడు కాదండి, వాడు పక్కనే ఉండింటాడంట. మనం ఎంత గట్టిగా ఉండాలో, ఎంత చేసుకోవాలో, ఎట్లా దేవుళ్ళు నిలబడాలో అనుకున్న వెంటనే మనకంటే ఎక్కువ కార్యం ఎవరికి జరిగించాలని చూస్తాడంట? సాధారణకు తెలుసు ఎట్లా పడగొట్టాలో, దేని విషయంలో పడగొట్టాలో, మన వీక్నెస్ మొత్తం ఎవరికి తెలుసు అంట? సాతానుడికి తెలుసు. కాబట్టి నేనేమంటానంటే ఏది కూడా తల్లిదండ్రులు చెప్పింది ఏది పిల్లల విషయంలో ఏది చెడ్డది ఉండదు, మంచిగా ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మన నిర్ణయాలు తల్లిదండ్రులకి నచ్చకపోవచ్చు, కొన్ని కొన్నిసార్లు తల్లిదండ్రులు చెప్పే నిర్ణయాలు మనకి నచ్చకపోవచ్చు. అయినప్పటికీ ఫ్యామిలీని ప్రేమించాలి. తర్వాత ఇంకొక విషయము, మనకి తల్లిదండ్రులు పనులు చేసి వాళ్ళు తిని తినక ఎందుకు మనల్ని పెంచుతారు, చదివిస్తారు? ఒకసారి చెప్పండి. నేను పనికి వెళ్తున్నా, నా భర్త పనికి వెళ్తున్నాడు, ఇంకా పిల్లల్ని కూడా పనికి తీసుకెళ్తే అయిపోతుంది కదా అని అనుకుంటారా ఎవరన్నా? వాళ్ళు ఎంత కష్టమన్నా చేయని కానీ చదివిస్తారు. ఎందుకు? నేనంటే నా జీవితం ఇలా అయిపోయింది, కానీ నా పిల్లలు బాగుండాలి, ఒక స్థాయిలో నా పిల్లలు ఉండాలి, అందరిలో నా పిల్లలు గొప్పగా ఉండాలి అనే ఆలోచన ఉంటుందా ఉండదా ఫ్యామిలీకి కదా? అదే పిల్లల్ని అంత కష్టపడి చదివిస్తూ వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడున్న మనం ఇప్పుడని కాదు, చా మనం చూస్తూనే ఉంటున్నాము, అంత కష్టపడి తిని తినక తల్లిదండ్రులు చదివిస్తా పెద్ద పెద్ద చదువులు చదివిస్తా వచ్చి వాళ్ళు హాస్టల్లో ఉన్నప్పుడు నాకు ఏది కావాలా, ఇది కావాలా, అది కావాలని అడుగుతూ వచ్చినప్పుడు, అవు మా అమ్మ నాన్న ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఏం పెడుతున్నారు, నాకు ఎలా అమౌంట్ పంపిస్తున్నారు అనే ఆలోచన ఎవరికైనా వస్తుందా? ఎవరికి రాదు. బిడ్డలు అడిగిన వెంటనే తల్లిదండ్రులు వెంటనే వాళ్ళ తిప్పలు ఏమన్నా కానీ డబ్బులు పంపించేస్తూ ఉంటారు. అది ఒక గొప్పగా చదువుకోవాలి, ఒక ఉన్నతమైన స్థితిలోకి రావాలనేసి తన తల్లిదండ్రులకి చివరి దశలో కాస్తంత ముద్ద పెడతారని ఒక ఆలోచన ఎవరికైనా ఉంటుంది. కానీ తల్లిదండ్రులుగా వాళ్ళంతా చేసినప్పటికీ ఇప్పుడు గొప్ప గొప్ప చదువులు చదువుకొని అక్కడ ఏమేమో చేసేసి ఏదేదో నచ్చిన వాళ్ళని ఇది చేసుకొని వాళ్ళ మాటే వింటారంట. చివరికి తల్లిదండ్రుల మాట ఎవరికి నచ్చదు, వాళ్ళకి నచ్చిందే చేస్తారు. తర్వాత ఫ్యామిలీని రెస్పాన్సిబిలిటీగా చూసుకోవాలని ఒక బాధ్యత అనేది వాళ్ళు మర్చిపోయి తనకి వాళ్ళకి జాబులు వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతున్నారంట? పెళ్ళి చేసుకుంటారు, నచ్చిన వాళ్ళని పెళ్ళాన్ని తీసుకుంటారు, వెళ్ళిపోతారు. మరి కష్టపడి కూలి పనులు చేసి ఏవేవో ఇది చేసుకున్న వాళ్ళేమైపోవాలి? అదేనా రెస్పాన్సిబిలిటీ? వదిలేసిపోవడమేనా రెస్పాన్సిబిలిటీ అంటే?
చెప్పాలి. అదే నా బాధ్యత? తల్లిదండ్రుల పట్ల అదే నా బాధ్యత? అలాగనే ప్రవర్తించాల్సింది కాదు కదా. వాళ్ళు ఏ రీతిగా రెస్పాన్సిబిలిటీగా మన పట్ల బాధ్యత చూపిస్తా వచ్చారో మనం కూడా అదే మాదిరిగా ఉండాలి. అందుకోసమే కదా అంత కష్టపడి చదివించింది. అంటే తల్లిదండ్రుల్ని చూసుకోవాలనే ఉద్దేశం ఎవరికి ఉండదు. వీళ్ళు గొప్ప అయితే చాలు అనే ఉద్దేశంతో తల్లిదండ్రులు చదివిస్తారు. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంది? చదువుకున్న చదువుకి మనకి నేర్పించే సంస్కారం ఎట్లా ఉండాలంటే ఒక గొప్పగా ఉండాలి. హీనమైన స్థితిలోకి దిగజారిపోయేంత చదువు మనకి అవసరం లేదు. తల్లిదండ్రులను చూసుకోవాలి, దేవుని ప్రేమని మనం. నాకు ఒకటి గుర్తుకొచ్చింది ఏంటంటే, క్రైస్తవ ప్రేమ వేరు, ఈ లోకానుసారంగా ఉన్న ప్రేమ వేరు. మనం చెప్తున్న దేవుని ప్రేమ అంటే మనకి మాత్రమే అర్థమవుతుంది, బయట ఉన్న వాళ్ళకి అర్థమవుతుందా? దేవుని ప్రేమ చూపించాలంటే ఎవరికైనా అర్థమవుతుందా? అన్నులకి ఎవరికి అర్థం కాదు కదా, మనకు మాత్రమే అర్థమవుతుంది. క్రైస్తవులుగా చెప్పుకుంటున్నాం కానీ మన కుటుంబాలలో కూడా చాలామంది ఫ్యామిలీని ప్రేమించట్లేదు, తల్లిదండ్రులని ప్రేమించట్లేదు, బాధ్యత అనేది కూడా లేకుండా తిరిగే వాళ్ళు చాలామందే ఉంటున్నారు. పెద్దగా ఈ ఉద్యోగాలు తెచ్చుకొని వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాళ్ళకి నచ్చినట్లు ఈ లోకానుసారంగా బ్రతుకుతూ తల్లిదండ్రులని వదిలేసి పోయే వాళ్ళు చాలామందే చూస్తూ ఉంటున్నాం కదా. అలాంటి జీవితం మనకి వద్దు. ఒక తల్లిదండ్రులుగా మనల్ని వాళ్ళు ఎంత ఇది చేస్తా వచ్చారో వాళ్ళ పట్ల కూడా మన బాధ్యత అట్లనే నెరవేర్చాలని దేవుడి మాట ద్వారా స్పష్టంగా చెప్తా వచ్చాడు. ఒక చిన్న మాటలు, రెండు మాటలే. ఏంది? నీ కుటుంబాన్ని ప్రేమించు, నీ కుటుంబం పట్ల బాధ్యత తీసుకో. ఎక్కడున్న తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకుంటే అంతకంటే సంతోషం ఏముంటుంది చెప్పు? వాళ్ళ పడిన ప్రయాసానికి కానీ వాళ్ళ పడ్డ కష్టానికి కానీ వాళ్ళు ఎంతే సంతోషించే వాళ్ళు ఉంటారు. చివరి దశలో వాళ్ళు ఏం కోరుకుంటారు? కాసంత నీడ ఉండడానికి, తినడానికి ఒక పూట రెండు పూట్ల అన్నం, అంతకుమించి ఏమీ అడగరు వాళ్ళు. కాబట్టి అది మనం గుర్తెరిగి మనం ఏ రీతిగా దేవుడే అంత తన బాధ్యతని తన ప్రేమని కనపరుస్తూ వచ్చినప్పుడు మనం ఏ రీతిగా ఉండాలి మన తల్లిదండ్రుల పట్ల, మన కుటుంబాల పట్ల. ఈరోజు మనం తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేసి మనకి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే రేపన్న రోజున మన పిల్లలు పుడితే మనకెట్లుంటుంది ఒకసారి ఆలోచించండి, ఒకసారి చెప్పండి. వాళ్ళు కూడా మన పట్ల అట్లనే చేస్తారు కదా. అదే అంటాడు దేవుడు బైబిల్లో, ఏ కొలతతో అయితే కొలుస్తామో అదే మనకి కొలవబడుతుంది అనేసి. అవునా కదా? మనం ఏ రీతిగా అయితే ప్రవర్తిస్తామో వాళ్ళ పట్ల రేపన్న రోజున, ఇప్పుడన్న ఎట్లుంది జనరేషన్, రే ఇంకా వచ్చే జనరేషన్ ఎట్లుంటుందో కూడా మనకి తెలియదు, ఇంకా భయంకరంగా ఉంటుంది. అంత కంప్యూటర్ పిల్లలు అనమాట. ఇప్పుడు చదువులు కూడా చదువులు కూడా మనకి మొత్తం బుక్కులలో ఇప్పుడు తక్కువ అయిపోయినాయి, అంతా మొత్తం కంప్యూటర్ కదా, సెల్లులలో. అట్లా ఆ జనరేషన్లోకి వచ్చేటప్పుడు పిల్లలు మనల్ని చూస్తారు.